గ్యాస్ కట్ట మీద గ్యాస్ పేలింది. ఇది ఎట్లా పేలింది అనేది నేను మీకు చూపిస్తాను రండి. అసలు బొగాన్లో 2 గ్లాసుల బియ్యం పోసి గ్యాస్ మీద పెట్టిన, అన్నం పొంగు కూడా రాలేదు, అసలు ఏం కూడా కాలేదు, ఇంకా ఉడకలేదు కూడా, కొంచెం వేడిగా అయింది. వేడిగానే నేను రూమ్లో నుంచి కొంచెం బయటకు వచ్చిన, ఇటు హాల్లో నిలబడ్డా. హాల్లో నిలవగానే టపటప సప్పుడు వచ్చింది. లోపలికి వెళ్ళి చూస్తారంటే కాంచులు పేలిపోయి పగిలిపోతున్నాయి అన్నమాట. భయం వేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసిన. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కూడా పేలుతూనే ఉంది, పగిలి పగిలి అక్కడిక్కడ దూరం దూరం హాల్లో వంట రూమ్లో మొత్తం పడిపోయినాయి. అసలు ఎంత భయం వేసిందంటే చూడండి ఇట్లా అయిపోయింది అవతారం గ్యాస్ కట్ట మీద. ఇది గ్యాస్ కట్ట అన్నమాట మాది. ఇట్లా అయిపోయింది. ఇట్లా అయిపోయిన తర్వాత ఇక దీన్ని ఎట్లా చేద్దామని ఆలోచిస్తే చూడండి ఇది గ్యాస్ కట్ట ఇట్లా పేలింది. చూడండి ఇట్లా అన్నీ పడిపోయినాయి సైడ్లకి, ఇట్లంతా పగిలిపోయింది. ఆటోమేటిక్గా సౌండ్ వచ్చింది టప టప టపని. చూడండి ఇట్లా పేలిపోయింది. కనిపిస్తుందా మీకు? ఈ స్టవ్ ఎవరైతే వాడుతున్నారో చాలా జాగ్రత్తగా వాడండి. లైక్ చేసి ఈ వీడియోని అయినంత మటుకు షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా తెలుస్తుంది. సెకండ్ పార్ట్ వస్తుంది, వెయిట్ చేయండి.